Hi all, welcome to numerology master class. So ఈ మాస్టర్ క్లాస్లో మనము అసలు numerology అంటే ఏంటి, ఈ numerology ఎఫెక్ట్ మన లైఫ్ మీద ఎలా ఉంటుంది, అండ్ ఈ numerology క్లాస్లో మీరు నేర్చుకోబోయే టాపిక్స్ ఏంటి అనేది అయితే క్లియర్గా చూద్దాము. ఇది ఓన్లీ మాస్టర్ క్లాసే. సో మాస్టర్ క్లాస్లో నేను ఎంతవరకు నేర్పించాలి అనేది అంతవరకు నేర్పిస్తాను. మీరు కంప్లీట్ numerologycourse తీసుకోవాలి అని అనుకుంటే డెఫినెట్గా దానికి కంప్లీట్ అడ్వాన్స్డ్ కోర్స్ అనేది ఉంటుంది, మీరు అది తీసుకోవచ్చు. సో ఇప్పుడైతే మాస్టర్ క్లాస్ స్టార్ట్ చేద్దాం. అసలు మనకు numerology అంటే ఏంటి అని అంటే నెంబర్స్ బేస్ మీద మన లైఫ్లో జరిగే ఈవెంట్స్ని ప్రిడిక్ట్ చేయడమే numerology. ఎస్, మన లైఫ్లో మనకందరికీ తెలుసు, మనకు బర్త్ డేట్ అని చెప్పేసి, బర్త్ మంత్ అని చెప్పి, బర్త్ ఇయర్ అని చెప్పి, లేకపోతే బర్త్ టైం అని చెప్పేసి, సో ఇలా మనం పుట్టినప్పటి నుంచి మనము ఈ నెంబర్స్ తోటి కనెక్ట్ అయ్యి ఉంటాము. సో ఇప్పుడు బర్త్ డేట్ ఒక్కొక్కరికి డిఫరెంట్గా ఉంటుంది, బర్త్ మంత్ డిఫరెంట్, బర్త్ ఇయర్ను బట్టి మనం ఎలా ప్రిడిక్ట్ చేయాలి అంటే లైక్ మన లైఫ్ తోటి డెఫినెట్గా మనం పుట్టినప్పటి నుంచి ఈ నెంబర్స్ కనెక్ట్ అయ్యి ఉంటాయి అని చెప్పి చెప్పాను కదా. ఈ నెంబర్స్కి అసలు ఈ నెంబర్స్ ఇంపార్టెన్స్ మన లైఫ్లో ఏంటి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. బర్త్ డేట్కి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది, బర్త్ మంత్కి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది, ఈవెన్ బర్త్ ఇయర్ కూడా ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. ఆ వైబ్రేషన్స్ ఒక్కో నెంబర్కి ఒక్కో వైబ్రేషన్ అనేది ఉంటుంది. సో ఆ నెంబర్స్ వైబ్రేషన్స్ మన లైఫ్లో ఎలా ఉన్నాయి అనే దాన్ని బట్టి మన లైఫ్లోని ఈవెంట్స్ని మనము ప్రెడిక్ట్ చేయొచ్చు. సో వాటికి మెయిన్గా మనం ఫేస్ నెంబర్స్ అని, డెస్టినీ నెంబర్స్ అని, ఇంకా చెప్పాలంటే కువా నెంబర్స్ అని చెప్పేసి, సో ఇలా నెంబర్స్ని మనము ఎలా ప్రిడిక్ట్ చేస్తాము మన లైఫ్ ఈవెంట్స్ అనేది అయితే ఈ కోర్స్లో మీరు చూడొచ్చు. ఈవెన్ ఫేస్ నెంబర్ ఎలా క్యాల్కులేట్ చేస్తాము, డెస్టినీ నెంబర్ ఎలా క్యాల్కులేట్ చేస్తాము అనేది కూడా మనం ఫర్దర్ బూట్ క్యాంప్లో, ఫర్దర్ క్లాస్లో అయితే చూద్దాము. సో ఇలానే నెంబర్స్తో కాంబినేషన్స్ ఉంటాయి. ఈ కాంబినేషన్స్ ఏ కాంబినేషన్స్ ఏ ఏ ప్రెడిక్ట్ చేయొచ్చు, ఎలా ఇంటర్ప్రెట్ చేయొచ్చు అనేది అయితే మనం ఈ కోర్సులో చూద్దాము. సో ఈ కాంబినేషన్స్ ఎలా ఫామ్ అవుతాయి అని అంటే మనకి ఇక్కడ చూసారు కదా ఫేస్ నెంబరు. సో ఈ ఫేస్ నెంబరు అండ్ ఈ డెస్టినీ నెంబరు. సో ఈ టూ నెంబర్స్ తోటే మనకు కాంబినేషన్స్ అనేవి ఫామ్ అవుతాయి. సో ఆ కాంబినేషన్స్ ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, ఒక్కో కాంబినేషన్కి మనం ఒక్కో ప్రెడిక్షన్ చేయొచ్చు అనమాట. అంటే లైక్ మనము ఏ టైప్ ఆఫ్ బిజినెస్ చేస్తే, బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ బిజినెస్ చేస్తే కలిసి వస్తుంది, అండ్ ఈవెన్ జాబ్ చేయాలనుకుంటున్నారు అనుకోండి ఏ జాబ్స్ అయితే కలిసి వస్తాయి, అంటే ఏ ఏ ఫీల్డ్లో అయితే కలిసి వస్తాయి జాబ్స్. ఈవెన్ కొంతమంది గవర్నమెంట్ జాబ్ కావాలని చెప్పుకుంటుంటారు, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా, if in case రాకపోతే ఎలాంటి రెమెడీస్ చేయాలి.
నేను ఇందాక చెప్పాను కదా, ఒక్కో నెంబర్కి ఒక్కొక్క ఫ్రీక్వెన్సీ ఉంటుందని చెప్పేసి. సో ఈ నెంబర్ ఫ్రీక్వెన్సీని మన లైఫ్లోకి ఎలా తెచ్చుకోవాలి అనేది కూడా మనం కంప్లీట్గా అడ్వాన్స్డ్ కోర్స్లో నేర్చుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ నెంబర్స్కి ఒక్కో నెంబర్కి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుందని అన్నాను కదా, అది నేచర్. ఈ ఒక్కో నెంబర్కి ఎలాంటి నేచర్, ఏ ఏ నెంబర్కి ఎలాంటి నేచర్ ఉంటుంది, ఆ నేచర్ని మన లైఫ్లోకి ఇంప్లిమెంట్ చేసుకోవాలంటే ఎలా, మన లైఫ్లో నుంచి ఎలా రిమూవ్ చేసుకోవాలి అని చెప్పేసి ఇవన్నీ కంప్లీట్గా రెమెడీస్తో సహా చూద్దాము. అండ్ ఈవెన్ ప్లానెటరీ ఫ్యాక్టర్స్ కూడా, అంటే ఒక్కో నెంబర్ మనకు ఒక్కో ప్లానెట్ని ఇండికేట్ చేస్తుంది. మనకందరికీ తెలుసు మన మొత్తం కంప్లీట్గా 9 ప్లానెట్స్ ఉన్నాయి అని చెప్పేసి, ఇంక్లూడింగ్ సన్. సో ఈ 9 ప్లానెట్స్ నెంబర్స్ ఏ ఏ ప్లానెట్ ఏ ఏ నెంబర్స్ ఇండికేట్ చేస్తాయి, ఈవెన్ మనకి ప్లానెటరీ యాక్షన్స్ తెలుసు అని అనుకుంటే, అంటే లైక్ ఆస్ట్రాలజీని కూడా ఇందులో మనము ఇంక్లూడ్ చేయొచ్చు. అంటే ఆ ప్లానెట్ యొక్క శక్తిని మనము తీసుకోవాలి అని అంటే నెంబర్స్ మీద వర్క్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు కొంతమంది అంటూ ఉంటారు, మీకు ఈ ప్లానెట్ బాగాలేదు, మీకు ఈ గ్రహము నెగిటివ్గా ఎఫెక్ట్ చేస్తుంది. సో ఇలా ఈ గ్రహాలకి మనకి ఈ నెంబర్స్ కనెక్ట్ అయి ఉంటాయన్నమాట. సో ఈ నెంబర్స్ రెమెడీస్ చేస్తే మనకు ఆటోమేటిక్గా ఆ గ్రహాల నుంచి కూడా పాజిటివ్ ఎఫెక్ట్ మన లైఫ్లోకి వస్తుంది. సో ఈ ఓన్లీ numerology కాదు, ఈ ఆస్ట్రాలజీ ఫ్యాక్టర్స్ కూడా మనకి ఈ numerologycourseలో ఇంక్లూడ్ అవుతాయి అన్నమాట. ఓకే, సో కంప్లీట్గా అసలు ఫస్ట్ మీరు ఈ కోర్స్లో ఏం నేర్చుకోవచ్చు, ఈ అడ్వాన్స్డ్ కోర్స్లో అనేది అయితే నేను చెప్తాను. సో మీరు ఏం నేర్చుకోవచ్చు అంటే అసలు numerology అంటే ఏంటి, what is numerology and types of numerology, ఈ న్యూమరాలజీస్ ఎన్ని టైప్స్ ఉన్నాయి, and what is Chaldean numerology. So ఈ numerology అంటే ఏంటి, అండ్ ఫార్మేషన్ ఆఫ్ నెంబర్స్. నేను ఇందాక చెప్పాను కదా, ఫార్మేషన్ అంటే నేచర్, నెంబర్స్ ఎలా ఫామ్ అవుతాయి, ఇలా నెంబర్స్ నేచర్ ఏంటి, ఈ కాంబినేషన్స్ ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, ఒక్కో కాంబినేషన్కి మనం ఇంటర్ప్రేట్ ఎలా చేయాలి అని చెప్పేసి. సో ప్రతి ఒక్క పర్సన్ ఈ కాంబినేషన్లో ఏదో ఒక కాంబినేషన్కి చెంది ఉంటారనమాట. అంటే ఈ ఫేస్ నెంబరు డెస్టినీ నెంబర్ తోటి కాంబినేషన్స్ అనేవి మనకు ఫామ్ అవుతాయని చెప్పాను కదా. ఆ కాంబినేషన్స్లో ప్రతి ఒక్క పర్సన్ ఆ కాంబినేషన్లో ఏదో ఒక కాంబినేషన్కి చెంది ఉంటారు. సో ఆ కాంబినేషన్ బట్టి వాళ్ళ లైఫ్లో ఈవెంట్స్ ఏంటి, వాళ్ళ ఏ కేటగిరీ, వాళ్ళ నేచర్ ఎలా ఉంటుంది, ఆ పర్సన్ నేచర్ ఎలా ఉంటుంది, ఆ పర్సన్ డెస్టినీ ఎలా ఉంటుంది, దాన్ని చేంజ్ చేసుకోవడానికి మనం ఏ ఏవి రెమెడీస్ చేయాలి, ఇలాంటివన్నీ మనము అడ్వాన్స్డ్ కోర్సులో చూడొచ్చు. And compatibility between face numbers. So compatibility ఏంటి అని అంటే ఇప్పుడు ఇద్దరు పర్సన్స్ ఉన్నారు, వాళ్ళిద్దరి కంపాటబిలిటీ మనం చెక్ చేయొచ్చు. సో మ్యారేజ్ కోసం మనం కుండలి చెక్ చేస్తాం కదా ఆస్ట్రాలజీలో, సేమ్ అలానే ఇక్కడ కంపాటబిలిటీ చెక్ చేస్తాం అనమాట. సో ఇద్దరు పర్సన్స్ మ్యారేజ్ చేసుకోవచ్చా లేదా అని చెప్పేసి ఆ కంపాటబిలిటీ చెక్ చేయొచ్చు. అండ్ బిజినెస్ పార్ట్నర్స్ గురించి కూడా మనం కంపాటబిలిటీ చెక్ చేయొచ్చు. ఈవెన్ మనము ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీలో మెంబర్స్ కానీ ఈ పర్సన్స్ తోటి కంపాటబిలిటీ ఎలా ఉంటుంది మనకు, అంటే వాళ్ళు మనకి ఎలా ఉంటారు అని చెప్పేసి మనము ఈ అడ్వాన్స్డ్ numerology కోర్స్లో తెలుసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ హెల్త్ ఇష్యూస్, ఈ పర్సన్కి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి ఒక పర్టికులర్ పర్సన్కి, అండ్ ఫ్రెండ్ నెంబర్స్ ఏంటి, ఎనిమీ నెంబర్స్ ఏంటి. నేను ఇందాక చెప్పాను కదా మన ఫ్రెండ్స్ కంపాటబిలిటీ తెలుసుకోవచ్చని. సో వాళ్ళు ఏ నెంబర్ ఉన్న వాళ్ళని ఫ్రెండ్స్ చేసుకోవచ్చు, ఏ నెంబర్స్ ఉన్న వాళ్ళు ఎనిమీస్ అవుతారు. అండ్ మన లోషు గ్రిడ్ ఒకటి ఉంటుంది అనమాట. ఆ లోషు గ్రిడ్ మనకు ఏ నెంబర్స్ మిస్ అయ్యాయి అనేది మనం అది కూడా ఐడెంటిఫై చేసుకొని ఆ నెంబర్స్ ఫ్రీక్వెన్సీ మనకు కావాలి లైఫ్లో అనుకుంటే మనం రెమెడీస్ చేయొచ్చు. అండ్ ఈవెన్ మల్టిపుల్ నెంబర్స్, కొంతమందికి రిపీటింగ్గా నెంబర్స్ ఎక్కువ మల్టిపుల్ నెంబర్స్ వస్తూ ఉంటాయన్నమాట. సో ఆ నెంబర్స్ మల్టిపుల్ నెంబర్స్ వచ్చినప్పుడు వాటి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇవి కూడా మనం తెలుసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కార్మిక్ నెంబర్స్, మనకు మొత్తం ఈ numerology లో 4 కార్మిక్ నెంబర్స్ ఉంటాయి. ఆ 4 కార్మిక్ నెంబర్స్ ఏంటి, ఆ కార్మిక్ నెంబర్స్ అసలు ఎందుకు వస్తాయి మనకి అనేది అయితే మనము ఈ కోర్సులో చూద్దాము. అండ్ ఈవెన్ మాస్టర్ నెంబర్స్ కూడా. సో మాస్టర్ నెంబర్స్ ఏవి, మాస్టర్ నెంబర్స్ వాటి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది అయితే మొత్తం కంప్లీట్గా చూద్దాము. And next calculation of personal year and personal month. So ఒక్కొక్కరికి ఇప్పుడు మనకి 2025 ఇయర్ ఉంది కదా, సో 2025 ఎఫెక్ట్ అందరికీ ఉంటుంది. కానీ ఒక్కో పర్సన్కి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బేస్ చేసుకొని personal year, personal number, personal month అనేది తెలుసుకోవచ్చు అనమాట. అంటే ఈ పర్సనల్ ఇయర్ ఏంటి అని అంటే అక్యురేట్గా ప్రిడిక్షన్స్ ఇస్తుంది అనమాట మీకు. ఇప్పుడు 2025 చూసుకుంటే టోటల్ చేస్తే 9 కదా, అందరికీ 9 ఎనర్జీస్ ఉంటాయి. కానీ పర్టికులర్గా మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ పర్సనల్ ఇయర్ వేరేది అయి ఉండొచ్చు. సో ఆ పర్సనల్ ఇయర్ ఏంటి, ఆ పర్సనల్ మంత్ ఏంటి, మీకు ఆ ఇయర్లో జరిగేవి ఏంటి అనేది ఇవి కూడా కంప్లీట్గా ప్రిడిక్షన్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయన్నమాట. సో అవి కూడా మనము ఈ మాస్టర్ క్లాస్లో కాకుండా అడ్వాన్స్డ్ numerology కోర్సులో నేర్చుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకా ఇంటర్ప్రిటేషన్ చెప్పాను కదా, ఇప్పుడు మనము ఎలా ఏంటి అని చెప్పేసి ప్రిడిక్షన్స్, కంప్లీట్ ప్రిడిక్షన్స్, ఒక్కో నెంబర్ ఇంటర్ప్రిటేషన్స్ ఏంటి అని చెప్పేసి. అండ్ లోషు గ్రిడ్, నేను ఇందాక మిస్సింగ్ నెంబర్స్ దగ్గర చెప్పాను కదా, లోషు గ్రిడ్ అని ఒకటి గ్రిడ్ ఉంటుంది, 9 బాక్సెస్ ఉంటాయి. అందులో ఆ బాక్సెస్ ఎలా ఫిల్ చేస్తాము, ఎలా మిస్ అయిన నెంబర్స్, ఏవి మిస్ అయిన నెంబర్స్ ఏంటివి అని మనకు రాజయోగం అని అంటారు చూడండి. రాజయోగము యాక్చువల్గా 3 రాజయోగాలు ఉంటాయి. సో ఆ ఒక్కొక్క రాజయోగం ఎలా ఫామ్ అవుతుంది, ఏ ఏ నెంబర్స్ ఉంటే ఏ ఏ రాజయోగం అంటారు. అండ్ ఇంకా మనకి 9 ప్లేన్స్ కూడా ఉంటాయన్నమాట. ఆ 9 ప్లేన్స్ ఎలా ఫామ్ అవుతాయి, ఏ ఏ నెంబర్స్ తోటి ఏ ఏ ఫామ్ అవుతుంది ప్లేను, ఆ ప్లేన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది కూడా మనం కంప్లీట్గా ఈ కోర్సులో చూద్దాం, అడ్వాన్స్డ్ కోర్సులో. అండ్ నేమాలజీ, నేమ్ ఇందాక చెప్పాను కదా, మన నేమ్ కూడా ఒక నెంబర్ ఇండికేట్ చేస్తుంది అనమాట. మన నేమ్లోని నెంబర్స్ ఆ నెంబర్ ఏ నెంబర్ వస్తుంది, మన డేట్ ఆఫ్ బర్త్కి ఆ నెంబర్ కరెక్ట్గానే ఉందా లేదా, అంటే నేమ్ చేంజింగ్ అని చెప్పేసి మనం ఒక టాపిక్ వింటూ ఉంటాం కదా, ఆ నేమ్ అన్నమాట. సో ఇందులో మీ నేమ్ కరెక్ట్గా ఉందా, మీ డేట్ ఆఫ్ బర్త్కి కరెక్ట్గా ఉందా లేదా, if in case లేకపోతే నేమ్ని ఎలా చేంజ్ చేసుకోవాలి అనేది కూడా మనం కంప్లీట్గా ఈ కోర్సులో అయితే నేర్చుకోవచ్చు. And next mobile numerology. So mobile numerology మీకు ఏ మొబైల్ నెంబర్ తీసుకోవాలి, ఏ మొబైల్ నెంబర్ మీకు కలిసి వస్తుంది అని చెప్పేసి ఇది కూడా మీకు కంప్లీట్గా నేను చెప్తాను. అండ్ కువా నెంబర్ ఇందాక చెప్పాను కదా, కువా number, face number, destiny number ఎలా ఉంటాయో ఈ కువా నెంబర్ కూడా ఒకటి అలానే ఉంటుంది అనమాట. సో ఆ కువా నెంబర్ ఏంటి, ఆ కువా నెంబర్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది కూడా ఈ కోర్సులో చూద్దాం. And next directions. So ఈ మీకు ఏ డైరెక్షన్లో వెళ్తే మీకు లక్కీ అనేది ఈ డైరెక్షన్స్లో మన టాపిక్లో చూద్దాము, based on your date of birth. And ఇంకా రెమెడీస్, నేను ఇందాక చెప్పాను కదా, ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మనకి ఏవి కావాలి, మన ఈవెంట్స్లో జరిగేవి ప్రెడిక్ట్ చేసిన తర్వాత వాటి రెమెడీస్ ఏంటి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రెమెడీస్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క రెమెడీ ఉంటుంది. సో ఆ రెమెడీస్ ఏంటి అనేది కూడా చూద్దాము. నెక్స్ట్ లార్డ్స్, మనకు ఒక్కో నెంబర్కి ఒక్కొక్క దేవుడు ఉంటారనమాట. ఆ లార్డ్స్ ఎవరు ఏంటి అనేది అయితే చూద్దాం. ప్లానెటరీ ఫ్యాక్టర్స్ నేను ఇందాక చెప్పాను కదా, ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క ప్లానెట్ ఇండికేట్ అయి ఉంటుంది. సో ఆ ప్లానెట్ ఏంటి, ఆ నెంబర్స్ ఏంటి అనేది అయితే కంప్లీట్గా చూద్దాం. అండ్ నెక్స్ట్ యంత్రాసు, మంత్రాసు. మనకు తెలుసు కదా అందరికీ 9 ప్లానెట్స్ ఉంటాయని చెప్పేసి. ఆ 9 ప్లానెట్స్కి 9 నెంబర్స్, ఏ ఏ నెంబర్ ఏ ఏ ప్లానెట్ తోటి లింకప్ అయి ఉంటుంది అని చెప్పేసి మనం చూద్దాము అని చెప్పాను కదా. అందులో ఈ 9 ప్లానెట్స్కి యంత్రాస్ ఏంటి, మంత్రాస్ ఏంటి, బేస్డ్ ఆన్ నెంబర్స్ అనమాట. సో మనం యంత్రాస్ ఒక్కొక్క ప్లానెట్కి ఒక్కొక్క యంత్ర క్రియేట్ చేసుకోవచ్చు నెంబర్స్ తోటి. సో ఆ యంత్రాస్ ఏంటి అండ్ ఈ మంత్రాస్ ఏంటి 9 ప్లానెట్స్కి అనేది అయితే చూద్దాం. అండ్ నెక్స్ట్ మెయిన్గా అందరూ ఫోకస్ చేసేది రిలేషన్షిప్స్. సో ఈ రిలేషన్షిప్స్ మనం ఎలా ఏమంటారు ఇంప్రూవ్ చేసుకోవాలి, ప్లానెట్స్ను అండ్ నెంబర్స్ని బేస్ చేసుకొని మనం రిలేషన్షిప్స్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ రిలేషన్షిప్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది కూడా మనము ఈ అడ్వాన్స్డ్ numerology కోర్సులో చూడొచ్చు. And next remedies with colours. So ఇందాక మనము ఒక్కో నెంబర్కి ఒక్కొక్క ప్లానెట్ లింక్ అయి ఉంటుందని చెప్పాను కదా. సో ఇక్కడ ఏంటి అంటే ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క కలర్ కూడా లింకప్ అయి ఉంటుంది అనమాట. సో కలర్ తోటి మీరు రెమెడీస్ ఎలా చేసుకోవచ్చు అండ్ మీరు ఎలిమెంట్స్ తోటి ఎలా రెమెడీస్ చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా చూద్దాం. And based on your date of birth, me date of birth ప్రకారం మీ లక్కీ నెంబర్ ఏంటి, లక్కీ డేట్స్ ఏమవుతాయి, లక్కీ డేస్ అంటే మనకు సండే, మండే, ట్యూస్డే ఇవి ఉంటాయి కదా, ఆ లక్కీ డేస్ ఏంటి, ఫేవరబుల్ టైం అంటే మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, ఈ టైం కూడా మనం చూద్దాం.
Next vegetable numerology. So ఈ వెజిటబుల్ numerology అనేది సస్పెన్స్ టాపిక్. మీకు ఈ కోర్సులో జాయిన్ అయితే ఈ వెజిటబుల్ numerology అంటే ఏంటి అనేది అయితే మీకు తెలుస్తుంది. ఎందుకంటే కొంచెం సస్పెన్స్ ఉండాలి కదా, మొత్తం అన్ని రివీల్ చేయలేము కదా. సో వెజిటబుల్ numerology అనేది మీకు ఇక్కడ suspense. So symbol of planets, మనకు 9 ప్లానెట్స్ ఉన్నాయి కదా, 9 ప్లానెట్స్ ఈ సింబల్స్ ఏంటి అనేవైతే కూడా చూద్దాము బేస్డ్ ఆన్ numerology. సో మీరు చూసారు కదా, ఓన్లీ ఇక్కడ numerology మాత్రమే కాదు, even astrology related planets things కూడా మనకు కవర్ అయ్యాయి, ఈవెన్ రెమెడీస్ కూడా కవర్ అయ్యాయి, డైరెక్షన్స్, వాస్తు రిలేటెడ్ డైరెక్షన్స్ కూడా కవర్ అయ్యాయి, అండ్ కలర్స్ రెమెడీస్ కూడా కలర్స్ మనకు అయ్యాయి, and even vegetables related information కూడా అయ్యింది. అండ్ మెయిన్గా నేమ్ చేంజ్ అనేది చాలా చాలా ప్రామినెంట్, I mean చాలా చాలా ఇంపార్టెంట్ అయింది. ఇప్పుడు చాలా ట్రెండీగా ఉంది నేము. అండ్ అంతేకాదు, ఈ నేమాలజీ ఒకటే కాదు, మొబైల్ నెంబర్స్ కూడా మనకి ఏ మొబైల్ నెంబర్స్ మాత్రమే కాదు, మీరు ఏదైనా వెహికల్ తీసుకోవాలని అనుకుంటున్నారనుకోండి, ఆ వెహికల్ నెంబర్ ఏముండాలి, అండ్ ఈవెన్ ఒక ఇల్లు హోమ్ పర్చేస్ చేస్తున్నారు అనుకోండి, ఆ ఇంటి నెంబర్ ఏం పెట్టుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఈ రెమెడీస్తో సహా నేను అడ్వాన్స్డ్ numerology కోర్సులో అయితే మీకు చెప్తాను. సో చూసారు కదా, ఇవన్నీ కూడా మీరు నేర్చుకోబోయే టాపిక్స్. సో మళ్ళీ ఒకసారి రీక్యాప్ చేస్తాం చూడండి, కోర్స్ కంటెంట్ ఏంటి అని, what is numerology and types of numerology, numerology types ఏంటి, ఫార్మేషన్స్ ఏంటి, నెంబర్స్ నేచర్ ఎలా ఉంటుంది, కాంబినేషన్స్ ఎలా ఉంటాయి, కంపాటబిలిటీ ఎలా చూస్తాము, హెల్త్ ఇష్యూస్ ఏంటివి, ఆ హెల్త్ ఇష్యూస్ని రిమూవ్ చేసుకోవడానికి రెమెడీస్ ఏం చేయాలి, friend numbers, enemy numbers and multiple numbers, missing numbers ఏంటి, karmic numbers, master numbers and calculation of personal year ఏంటి, పర్సనల్ మంత్ ఏంటి, ఇంటర్ప్రిటేషన్స్ ఎలా చేస్తాము, లోషు గ్రిడ్ అంటే ఏంటి, రాజయోగం అంటే ఏంటి, నేమ్ ఎలా కరెక్షన్ చేసుకోవచ్చు మనము, మొబైల్ నెంబర్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, గోవా నెంబర్ ఏంటి, directions, of course remedies, lords, planetary factors, yantras, mantras of 9 planets and relationship ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, రెమెడీస్ కలర్స్ తోటి ఎలా చేసుకోవాలి, రెమెడీస్తో ఎలిమెంట్స్ తోటి ఎలా చేసుకోవాలి, అండ్ లక్కీ నెంబర్ ఏంటి, లక్కీ డేట్స్ ఏంటి, వెజిటబుల్ numerology అంటే ఏంటి, ఈ మొత్తం సింబల్స్ ఏంటి ప్లానెట్స్కి ఉన్నవన్నీ అయితే మీరు అడ్వాన్స్డ్ numerology కోర్సులో చూడొచ్చు. సో ఇది advance master class numerology related అంటే ఏం లేదు, ఓవరాల్ వ్యూ అనమాట. జస్ట్ మీకు ఈ అడ్వాన్స్ కోర్సులో ఏమేమి ఉంటాయి, మీకు ఏంటి అని చెప్పేసి ఒక చిన్న టైప్ ఆఫ్ బ్రీఫింగ్. సో మీలో ఎవరైనా కూడా ఈ అడ్వాన్స్డ్ numerology నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేను వీడియో కింద నేను వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవుతే అసలు numerology బ్యాచ్ నెక్స్ట్ బ్యాచ్ ఎప్పుడు ఉంది అండ్ numerology ఫీ ఎంత, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు క్లాసెస్ ఉంటాయి, టైమింగ్స్ ఏంటి, క్లాస్ టైమింగ్స్ అనేవి మొత్తం క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎవరికైనా numerology ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది. Thank you.